హాయ్ అండి, Shivalasya sarees collection and vlogs వాళ్ళు నాకైతే పార్సల్ పంపించారని చెప్పా కదా, నేను అది ఇప్పుడు ఓపెన్ చేస్తాం ఏముంది. ఇదిగోండి, Shivalasya sarees and collection vlogs వాళ్ళు పంపించారు. ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. వావ్, శారీ అండి, నాకైతే శారీ వచ్చింది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. మనం ఒకసారి చూద్దాం తీసి కూడా. ఇదిగోండి శారీ. శారీ అంతా ఎలా ఉందో చూద్దాం. క్లాత్ అయితే చాలా బాగుందండి. కట్ చేయను. క్లాత్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. వావ్, చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజు. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది. నేను బాగా లేకపోతే మీకు అస్సలు వీడియో చెయ్యను, చెప్పను కూడా. ఎందుకంటే మెయిన్గా నేను క్లాతే చూస్తా, నేను కూడా శారీ బిజినెస్ చేస్తా కాబట్టి నేను చెప్తున్నా మీకు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంది, బార్డర్ ఇలా ఉంది, డిజైన్ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. ఇదిగోండి, క్లాత్ అయితే చాలా బాగుందండి. మెయిన్ క్లాత్ చూడాలి మనం, డిజైన్ చూడాలి. క్లాత్ బాగా ఉంది. ఇది పళ్ళు ఉండి, ఇదిగో పళ్ళు ఇలా వచ్చింది. శారీ అంతా కూడా ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా, డిజైన్ కూడా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఇలాంటి శారీస్ అయితే ఇంకా చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. Shivalasya saree collections and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ ఉంటున్నాయి శారీస్ కూడా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి వాళ్ళ ఛానల్ని కూడా. మీకు కాస్ట్ కూడా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ బాగాలేకపోతే, డిజైన్ బాగాలేకపోతే నేను చెప్పనని చెప్పా కదా. చాలా బాగుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది తను, చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా దీని కాస్ట్ అయితే 600 ఫ్రీ షిఫ్టింగ్ అండి. చాలా బాగుంది, రేటు కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా ఏంటంటే వాట్సాప్ నెంబరు నేను కింద ఇస్తా, ఈ వీడియో కింద ఇస్తా వాట్సాప్ నెంబరు. ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా వాట్సాపే, ఓన్లీ వాట్సాప్ మెసేజే చేయండి. శారీ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా మోడల్స్ కూడా తన దగ్గర ఉన్నాయి. ఓకేనా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.